ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా చాలా బరి తెగించి వ్యవహరిస్తూ ఉన్నది. ముఖ్యంగా పోలీసు శాఖ బరి తెగించి వ్యవహరిస్తూ ఉన్నది. చట్టంతో పనిలేదు, వాళ్ళ విధి విధానాల్ని గౌరవించట్లేదు. నిన్న సాక్షాత్తు భారతదేశ ప్రైమ్ మినిస్టర్ మోడీజీ గారు ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యారు. చిలకలూరుపేట ప్రజాగళం సభ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు కలిపి సభ పెడితే లక్షలాది మంది వచ్చారు. మేము ఊహించిన దానికంటే జనం వచ్చారు. ఇలా ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారు, పెద్ద సభ కండక్ట్ చేస్తున్నాం, కావలసిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయండి అని చెప్పి పన్నెండవ తారీఖునే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నుంచి డీజీపీ గారికి లేఖ పంపించాం. వాళ్ళు ఏం చేయాలి? ఇమ్మీడియట్గా అదంతా చూసి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలి. నిమ్మకు నీరెత్తినట్లుగా కూర్చొని నిన్న సభను చిన్నాభిన్నం చేయటానికి ప్రభుత్వమే ప్రయత్నం చేసింది, పోలీసు శాఖ ప్రయత్నం చేశారని చెప్పడానికి చాలా బాధపడుతున్నాం. ట్రాఫిక్ రెగ్యులేట్ చేయలేదు, మేమంతా చెప్పినా జనాన్ని రెగ్యులేట్ చేయలేదు. సౌండ్ సిస్టమ్ ఉన్న పెద్ద పోల్స్ పెట్టాము అక్కడ, దాని మీద ఎక్కి జనం తొక్కుతూ ఉంటే ఎన్నిసార్లు మైకులో చెప్పినా కూడా, ఎన్నిసార్లు మా వాలంటీర్ చెప్పినా కూడా ఒక్క పోలీస్ కానిస్టేబుల్ కూడా అక్కడికి వెళ్ళలేదు, ఒక్క పోలీసు కూడా వాళ్ళని దిగమని చెప్పలేదు. అది ప్రైమ్ మినిస్టర్ సభ అనుకున్నారా, లేకుంటే దాన్ని పోయే దానయ్య సభ అనుకున్నారా? మాకైతే అర్థం అవ్వట్లేదు. సాక్షాత్తు.